హాయ్ అండి, అందరికీ నమస్కారం. మజ్జిగ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నాను. ముందుగా పెరుగుని వీడియోలో చూపిస్తున్నలాగా చిలక కొట్టుకోవాలండి, మొత్తం కుదుపులు లేకుండా. తర్వాత కొంచెం సాల్ట్ రుచికి తగ్గట్టు, కొంచెం కారం వేయాలి. మొత్తం మంచిగా కలిసేటట్టు కలపాలి. తర్వాత ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిర్చి చీలికలు, ఎండుమిరపకాయలు 4, అలానే వెల్లుల్లి రెబ్బలు 2 ఇలా వీడియోలో చూపిస్తున్నలాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కలిపెట్టుకున్న పెరుగులో ఆనియన్స్ వేసి తిప్పాలి. ఆనియన్ ముక్కలన్నీ పెరుగులో కలిసేంత వరకు కలపాలి. తర్వాత ఒక గిన్నె స్టవ్ మీద పెట్టి అందులో ఆయిల్ వేసి, కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి వేయాలి. ఎండుమిరపకాయలు కొంచెం మగ్గిన తర్వాత తాలింపు గింజలు వేయాలి. పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అన్నీ వేయాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు కూడా వేయాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా సన్నగా కట్ చేసుకొని వేయాలి. పెరుగు చట్నీకి చాలా టేస్ట్ని ఇస్తుందండి వెల్లుల్లిపాయ. స్కిప్ చేయకుండా వేయండి. ఇవన్నీ మగ్గిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేయాలి. మంచిగా మగ్గాయండి. వెల్లుల్లి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు కొంచెం మగ్గేంత వరకు ఉంచి కొంచెం పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత మంచిగా కలపెట్టాలి. 1 మినిట్ ఉంచిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమంలో కొన్ని వాటర్ పోసి జారుడుగా చేసి ఆ మిశ్రమాన్ని మనం పెట్టుకున్న తాలింపులో వేయాలి.
అలా వేసి మొత్తం కలిపి పెట్టాలి. పెరుగు పచ్చడి రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బిళ్ళను కొట్టడం మర్చిపోమాకండి. తక్కువ వాటర్ పోస్తే పెరుగు చట్నీ, ఎక్కువ వాటర్ పోస్తే మజ్జిగ చారు. అంతే అండి తేడా. ఈ మజ్జిగ చారు మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. అందరికీ బాయ్ అండి. Thank you for watching.